Welcome to Vision five T V. Janasena Pawan Kalyan పిఠాపురంలో డెబ్బై వేల మెజార్టీతో భారీ విజయాన్ని సాధించిన సంగతి తెలిసిందే. ఇక పవన్ కళ్యాణ్ గెలుపును టాలీవుడ్ ఘనంగా సెలబ్రేట్ చేసుకుంటుంది. ఇప్పటికే హీరో, హీరోయిన్లు, దర్శక నిర్మాతలు పవన్ కళ్యాణ్ కంగ్రాట్స్ చెప్తున్నారు. తాజాగా చిరంజీవి తన తమ్ముడిని విజయాన్ని చూసి గర్వంతో ఉప్పొంగిపోతున్నారు. ఈ మేరకు చిరు వేసిన ట్వీట్ వైరల్ అవుతుంది. డియర్ కళ్యాణ్ బాబు, ఎక్కడ నెగ్గాలో ఎక్కడ తగ్గాలో తెలిసిన నిన్ను తగ్గావని ఎవరో అనుకున్నా అది ప్రజలు నెగ్గించడానికని నిరూపించావని నిన్ను చూస్తుంటే ఒక అన్నగా గర్వంగా ఉంది. నువ్వు గేమ్ చేంజర్ మాత్రమే కాదు, మ్యాన్ ఆఫ్ the match అని కూడా అందరూ నిన్ను కొనియాడుతుంటే నా హృదయం ఉప్పొంగిపోతుంది. నీ కృషి, నీ త్యాగం, నీ ధ్యేయం, నీ సత్యం జనం కోసమే. ఈ అద్భుతమైన ప్రజా తీర్పు రాష్ట్ర భవిష్యత్తు కోసం, ప్రజల సంక్షేమం కోసం, అలాగే నీ కలల్ని, నువ్వు నెరవేర్చుకున్న లక్ష్యాన్ని నిజం చేసే దిశలో నిన్ను నడిపిస్తానని ఆకాంక్షిస్తూ ఆశీర్వదిస్తూ శుభాభినందనలు. నువ్వు ప్రారంభించే ఈ కొత్త అధ్యాయంలో నీకు శుభం కలగాలని, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని ట్వీట్ చేశారు. జనసేనకు ఐదు కోట్ల విరాళాన్ని మెగాస్టార్ ఇచ్చిన సంగతి అందరికీ తెలిసిందే. ఆ టైంలో చిరు వేసిన ట్వీట్ సైతం బాగానే వైరల్ అయింది. అందరూ అధికారంలోకి వచ్చిన తర్వాత సాయం చేస్తూ ఉంటారు. అధికారం లేకపోయినా తన సంపాదనని రైతు కూలీల కోసం పవన్ కళ్యాణ్ వినియోగించడం నాకు సంతోషాన్ని కలిగించిన విషయం. తన స్వార్జితం సమాజం కోసం ఖర్చు పెట్టే మనసున్న తమ్ముడు పవన్ కళ్యాణ్ లక్ష్యాన్ని ఎంతో కొంతని ఉపయోగిస్తాడని నేను సైతం జనసేనానికి విరాళాన్ని అందించాను అని ట్వీట్ వేశాడు. ఇక తన తమ్ముడిని గెలిపించమని పిఠాపురం ప్రజల్ని చిరంజీవి రిక్వెస్ట్ చేస్తూ వీడియో వదిలిన సంగతి అందరికీ తెలిసిందే.